హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇది ఇప్పుడు వీడియోలో చూసేది కోడి పిల్లల బాక్స్ అండి. ఇది నేను చేసిన వాటిలో కల్లా పెద్దదే. ఇది విజయ్ కుమార్ రెడ్డి గారు సత్తుపల్లి నుంచి ఆర్డర్ ఇచ్చారండి. దీన్ని ఆర్డర్ తీసుకుంటాం జనవరి ఆరో తారీఖున అనేది ఆర్డర్ తీసుకున్నానండి. అప్పటి నుంచి ఇప్పటికి పూర్తయింది. అంటే ఇది చిన్న బాక్సులు కానీ పని చాలా ఎక్కువ అనేది టైం పడుతుందండి. చాలామంది ఏంటంటే ఇవి ఎంత కాస్టా అంత కాస్టా అంటున్నారు. అది పని చేసే వాళ్ళకి ఆ పని గురించి అనేది తెలుస్తుందండి. ఇది నేను కింద అడుగున బాటంలో వేసేది అరంగుళం మూడు గడి అండి, టాటా గడి. అది వేస్తే ఏంటంటే లైఫ్ టైం అనేది ఎక్కువ ఉంటుంది. మళ్ళీ ఆ గడి వల్లే కాకుండా కింద వేసే బద్దులు వచ్చేసరికి మన గాబులకు వచ్చే రింగులు, కళాయి రింగులు ఉంటాయి కదండి, ఆ రింగులు బద్దులు. తర్వాత పైన వేసేది టాటా మెస్, చిన్న గడి మెస్ అండి. ఇప్పుడు నేను పెడుతున్నాను చూడండి, అదేంటంటే వెనకాల బ్యాక్ సైడ్ అండి అది. ఇది కూడా చిన్న గడిదే, అంటే అరంగుళం మూడు గడే. ఇది నేనేంటంటే ముప్పాతికి పైపు అంగుళం పైపు తీసుకుని ఆ పోస్టులు ఏంటంటే అంగుళం పైపులు ఈ ముప్పాతికి పైపులు అలా కూర్చోపెట్టడం అండి. మామూలుగా రెండు బాక్సులు అనేటప్పటికే కొంచెం రిస్క్గా అనిపిద్ది. ఇలాంటివి చేసేటప్పుడు ఏంటంటే కొలతలు అనేవి మనం ఎంత కరెక్ట్గా అయితే తీసుకుంటామో ఆ అట్ల బాక్స్ అనేది అంత కరెక్ట్గా అనేది సెట్ అయిద్దండి. ఇది మనకి ఇంకా కొంచెం హైట్ లాగాలన్నా ఇది చాలా సింపుల్ అండి. అది ఎలాగంటే నేను కింద ముప్పాతికి పైపులు ఎలాగో పోస్టులు పెట్టాను కాబట్టి అది అంగుళం పైపులు అనేది మన స్టేజ్ బల్ల పైకి లేపుతాం కదండి, అదే టైపులో కొంచెం మనకి ఎంత హైట్ కావాలంటే అంత హైట్ అనేది పైకి లేపేసుకోవచ్చు. అది చాలా సులువుగా అనేది ఉంటుందండి. ఇది మనం ఎక్కడికి తీసుకెళ్ళాలన్నా ఫ్రేములు ఊడదీసేసి తీసుకెళ్ళచ్చు. మళ్ళీ నేను మీకు ట్రాన్స్పోర్ట్లో వేయడం కూడా ఇది ఫ్రేములతో పలంగా వేస్తాం కాబట్టి చాలా సింపుల్గా అనేది మీకు ట్రాన్స్పోర్ట్ ఛార్జీ అనేది తగ్గిద్దండి. ఇప్పుడు నేను సత్తుపల్లి వేసాను కదండి, దీనికి మూడు వందలు అనేది ట్రాన్స్పోర్ట్ ఛార్జీ అనేది పడింది. ఇలా బాక్స్తో పరంగా అయితే ట్రాన్స్పోర్ట్ ఛార్జీ అనేది ఎక్కువ వేసేస్తారండి. ఇది తక్కువ పడుద్ది. ఈ విధంగా అయితే మీకు ట్రాన్స్పోర్ట్లో పంపడానికి తేలిగ్గా ఉంటుంది, మీరు మార్చుకోవడానికైనా ఏ ఏట్లకై తీసుకోవడానికి బాగుంటుందని ఈ విధంగా అనేది ఆలోచించి చేసిందండి. ఈ కోడిపిల్లల బాక్సులు అనేవి చాలామందికి అనేది నచ్చి చాలా ఆర్డర్లు అనేవి వచ్చినాయండి. పండగ అంటే జనవరి స్టార్ట్ అయ్యి జనవరి నుంచి దగ్గర దగ్గర ఓ ముప్పై బాక్సుల దాకా ఆర్డర్ వచ్చినాయి. ఇప్పుడు దీని తర్వాత మళ్ళీ ఇంకో పది బాక్సులు అనేవి ఉన్నాయండి చేసేవి. ఇవి స్టార్టింగ్ రేట్ వచ్చేసరికి ఆరు వేలండి. ఆరు వేలది కొలత ఏంటంటే రెండున్నర ఎత్తు, రెండున్నర వెడల్పు, రెండున్నర లోతు అండి. తర్వాత ఎనిమిది వేల ఐదు వందల రేట్ ఏంటంటే రెండున్నర ఎత్తు, రెండున్నర లోతు, మూడున్నర బారండి. తర్వాత పదివేలది ఏంటంటే రెండున్నర ఎత్తు, రెండున్నర ఎత్తు, నాలుగున్నర బారు, రెండున్నర లోతు అండి. ఇప్పుడు ఇదేంటంటే దీన్ని నేను ఆర్డర్ తీసుకోవడం పదహారు వేలకండి. దీని కొలతలు వచ్చేసరికి ఏడు అడుగులు బారు, రెండున్నర లోతు, అడుగున్నర ఎత్తండి. ఇది మొత్తం చిన్నపిల్లల గడి అనేది వేసింది. ఇది మనం పై టాప్లో అనేది పిల్లలు అనేది తీసుకోవచ్చు. ఎదర పిల్లలు బయటికి రావాలన్నా ఎదర డోర్లు అనేది పెట్టానండి. అది మనం చిన్నపిల్లలు ఎవరన్నా ఇంట్లో ఉంటే అవి డోర్లు రాకుండా లోపల పక్క అమ్మట టవర్లు తీసుకునేలాగా కూడా అనేది పెట్టాను. అలాగే ఇలాంటి బాక్సులని ఆర్డర్ ఇవ్వాలనుకుంటే ఆ డిస్ప్లే మీద కనబడే నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. టైంపాస్ కాల్స్ మాత్రం అసలు చేయమోకండి, ఎందుకంటే మీకు ఖాళీ ఉన్నా కానీ నాకు ఈ బాక్సులు చేస్తాం వలన నాకు ఖాళీ లేదు. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ అనేది ఇవ్వండి. Please subscribe. Thanks for watching అండి.